దెందులూరు నియోజకవర్గంలోని హనుమాన్ జంక్షన్లో 4 రోడ్ల సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్గా ఈరోజు వేమూరి శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేశారు. కొత్త పాలకవర్గ సభ్యులు కూడా ప్రమాణం చేసి బాధ్యతలు స్వీకరించారు. స్థానిక శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. సభా అధ్యక్షుడిగా చింతమనేని ప్రభాకర్ ప్రమాణ స్వీకార పత్రం చదివి కొత్త చైర్మన్ వేమూరు శ్రీనివాసరావు మరియు పాలకవర్గ సభ్యులతో ప్రమాణం చేయించారు. ఈ వేడుకల్లో పలువురు ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, స్థానిక భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని కొత్త పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
పదవీ ప్రమాణం. ఏలూరు జిల్లా
ఏలూరు జిల్లా
పెదపాడు మండలం అప్పనవీడు గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానము ధర్మకర్తగా నియమింపబడిన నువ్వే చదువుకో.
పెదపాడు మండలం అప్పనవీడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం ధర్మకర్తగా నియమింపబడిన శ్రీ వేమూరి శ్రీనివాసరావు నేను
నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థల దేవాదాయ ధర్మాదాయ శాఖ letter number B1
ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థ దేవాదాయ ధర్మాదాయ శాఖ letter number B1 by
COE 12026
COE 12026 31 oblique 48
31 oblique 48 oblique 225 ఉత్తర్వుల మేరకు నేను ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనైనంత వరకు నాకు తెలిసినంత వరకు నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము ప్రీతి ఆప్యాయత ద్వేషములు కానీ లేకుండా పై సంస్థ బాగోగుల కొరకు పనిచేయగలవాడనని దేవుని మీద ప్రమాణము చేయుచున్నాను.
oblique 225 ఉత్తర్వుల మేరకు నేను ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనైనంత వరకు నాకు తెలిసినంత వరకు నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము ప్రీతి ఆప్యాయత ద్వేషములు కానీ లేకుండా పై సంస్థ బాగోగుల కొరకు పనిచేయగలవాడినని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థల మరియు దేవాదాయ శాఖ చట్టము 30 1987 నందు పొందుపరిచిన సూత్రములను వాటి క్రింద చేయబడిన రూల్స్ను ఆమోదించుచున్నాను.
నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థల మరియు దేవాదాయ శాఖ చట్టము 30 7 నందు పొందుపరిచిన సూత్రములు వాటి క్రింద చేయబడిన రూల్స్ను ఆమోదించుతున్నాను.